జూలై ఒకటవ తేదీ నుండి దేశవ్యాప్తంగా కొత్త చట్టాలను అమలు చేస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. ప్రతి ఒక్క పోలీస్ అధికారి కొత్త చట్టాల గురించి పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని అన్నారు.
నూతన చట్టాలపై జిల్లా పోలీసు అధికారులకు, సిబ్బందికి జిల్లా పోలీస్ కార్యాలయంలో దశలవారీగా ఏర్పాటు చేసిన శిక్షణా తరగతుల ముగింపు కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ పాల్గొని మాట్లాడుతూ, జూలై ఒకటో తేదీ నుండి అమల్లోకి రానున్న నూతన చట్టాల పట్ల ప్రతి ఒక్క పోలీసు అధికారి, సిబ్బంది అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో జిల్లాలోని అధికారులు, సిబ్బందికి ఈ శిక్షణా తరగతులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. జూలై ఒకటో తేదీ నుండి దేశవ్యాప్తంగా కొత్త చట్టాలను అమలు చేస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, అందుకు అనుగుణంగా కొత్త చట్టాలను అనుసరిస్తూ ముందుకు సాగాల్సి ఉంటుందన్నారు. కొత్త చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు పూర్తి అవగాహన కలిగి ఉన్నప్పుడే సమర్థవంతంగా విధులు నిర్వహించగలమని, కొత్త చట్టాలపై పూర్తి స్థాయిలో అవగాహన రావాలంటే ప్రతి ఒక్కరిలో నేర్చుకోవాలనే తపన ఉన్నప్పుడే సాధ్యమవుతుందన్నారు. కొత్త చట్టాల అమలు జరిగిన వెంటనే ఎటువంటి సమస్యలు తలెత్తకుండా అన్ని సెక్షన్లపై పూర్తి అవగాహన అవసరమన్నారు. అప్పుడే బాధితుల నుంచి వచ్చే ఫిర్యాదులను స్వీకరించి ఆయా సెక్షన్ల కింద కేసులు నమోదు చేయవచ్చన్నారు. అరెస్ట్, వాంగ్మూలం నమోదులో పాటించవలసిన జాగ్రత్తలు పాటిస్తూ నిందితులకు శిక్షలు ఖరారు చేయడంలో దర్యాప్తు అధికారులు వ్యవహరించవలసిన తీరు తదితర అంశాలపై కొత్త చట్టాల్లో మార్పుల గురించి వివరించారు. భారత న్యాయ వ్యవస్థ ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటుందని, అవసరాన్ని బట్టి ప్రజా భద్రత కోసం ఎన్నో చట్టాలను రూపకల్పన చేయడం జరుగుతుందన్నారు. నూతన చట్టాల ద్వారా కేసుల దర్యాప్తు విధి విధానాలు, విచారణ పద్ధతులలో మార్పు వస్తుందని, ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలందించేందుకు వీలుగా ఉంటుందన్నారు. అధికారులు, సిబ్బంది ప్రతి ఒక్కరూ కొత్త చట్టాలను నేర్చుకోవాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా ఈ నూతన చట్టాలపై పోలీసు అధికారులకు, సిబ్బందికి శిక్షణా తరగతులను ఏర్పాటు చేయడంలో సమన్వయాధికారిగా వ్యవహరించిన అధికారులను ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో additional S P Ramulu Naik, S B D S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, D C R B D S P Saida, సిఐలు రాఘవరావు, కరుణాకర్, మహాలక్ష్మయ్య, సైదులు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.